అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, నిత్య నివాసి అయిన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలోని వాక్యమును ధ్యానించగలిగే మనస్సులను, హృదయాలను మాకు అనుగ్రహించి, అనుకూల సమయాన్ని కూడా మనకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీ వాక్యమును ధ్యానించుచుండగా వాక్యములోని మర్మములను, విషయములను మేము గ్రహించి మా పితరులు చేసినటువంటి తప్పిదములను మేము చేయకుండా మమ్మల్ని, మా శరీరములను, మా ఆత్మలను తండ్రి నీకు యోగ్యకరమైన రీతిగా నడిపించమని ఈ మా మనలోని మా రక్షకుడు, విమోచకుడు నజరేయుడైన యెషువా మెస్సయ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యెషువా ప్రేమ విస్తరింపగా కృపావరమునే దానముగా, యెషువా ప్రేమ విస్తరింపగా కృపావరమునే దానముగా, యెషువా మెస్సయలోనే నీతిమంతులుగా మార్చెను. యెషువా మెస్సయలోనే నీతిమంతులుగా మార్చెను. అర్హుడవు అర్హుడవు నీ పిల్ల నీవే యోగ్యుడవు, మహిమయు ఘనతయు నీకే చెల్లును ఎల్లప్పుడూ. అర్హుడవు అర్హుడవు గొర్రె పిల్ల నీవే యోగ్యుడవు, మహిమయు ఘనతయు నీకే చెల్లును ఎల్లప్పుడూ. ఇదిగో యావే గొర్రె పిల్ల ఇవేగా మా కృతజ్ఞత స్తుతులు. ఇదిగో యాశ్వ గొర్రె పిల్ల ఇవేగా మా కృతజ్ఞత స్తుతులు. అర్హుడవు అర్హుడవు గొర్రె పిల్ల నీవే యోగ్యుడవు, రక్తమిచ్చి ప్రాణమిచ్చి నీదు ప్రజలను కొనినావు. అర్హుడవు అర్హుడవు గొర్రె పిల్ల నీవే యోగ్యుడవు, మహిమయు ఘనతయు నీకే చెల్లును ఎల్లప్పుడూ. ఇదిగో యావే గొర్రె పిల్ల ఇవేగా మాకు తగిన బతుకు. సొలొమోను రాజు వారు అదోనై వారు రెండు ప్రత్యక్షతలను కూడా గమనించక, తన హృదయమందు ఉంచుకొనక అదోనై వారికి విరోధముగా చేసిన పాపమును బట్టి ముగ్గురు వ్యక్తులు సొలొమోను వారికి విరోధిగా అదోనై వారు లేపినట్లుగా ఏదైనా మనం గమనించగలము. మొదటి రాజుల గ్రంథము పదకొండో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుంచి. హదాదు అను వ్యక్తి ఏదో మరి సొలొమోను వారికి విరోధిగా మరి రేపినట్లుగా మనము చూసాము నిన్నటి దినమున. ఈ హదాదు ఫరో దృష్టికి బహు దయ పొంది తన భార్య తన్హే తన్హేనేసు తన్ తన్ తన్హేనేసు సోదరిని ఇచ్చి పెండ్లి చేసినట్లుగా చూస్తూ ఉన్నాము. ఇతనికి గెనుబతు అను కుమారుడు కనగా ఫరో ఇంటిలో ఈ గెనుబతు పాలు విడిచిన కారణముగా ఫరో కుమారులతో మరి సమానుడిగా ఎంచబడి ఫరో కుమారుడిగా మరి ఎంచబడినట్లుగా చూస్తూ ఉన్నాం. దావీదు మోయాబు యోవాబు మరణం తర్వాత, దావీదు యోవాబు మరణమైన తర్వాత ఈ దా హదాదు ఫరోను కోరుతూ ఉంటున్నాడు, నేను నా యొక్క పితరుల దేశమునకు వెళ్తానని, నా స్వదేశానికి వెళ్తానని. తర్వాత ఎల్యాదు కుమారుడైన రెజోనోను ఈ యొక్క సొలొమోనుకు వ్యతిరేకంగా రేపినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం. ఇతడు సోబారాజైన హదాదేజరు నుండి పారిపోయి దావీదు ఎప్పుడు ఇది పారిపోయాడంటే దావీదు సోబా వారిని హతము చేస్తున్నప్పుడు ఇతడు కొంత సైన్యమును తీసుకొని మరి పారిపోయి దమస్కులో నివాసం చేసినట్లుగా చూస్తూ ఉన్నాము. ఐగుప్తు నుంచేమో హదాదును, దమస్కు నుంచి ఎలియాదు కుమారుడైన రెజోనాను సొలొమోనుకు వ్యతిరేకముగా మరి అదోనై వారు రేపినట్లుగా చూస్తూ ఉన్నాము. అంత మాత్రమే కాదు, ఈ అధ్యాయంలోనే మనం చూసాము, తన దాసుడైన తన సేవకుడైన వానికి నీ రాజ్యాన్ని ఇస్తానని అదోనై వారు సొలొమోనుకు తెలియజేసిన రీతిగా సొలొమోను సేవకుడైన యెరోబాము ఈ సొలొమోను మీదకి వ్యతిరేకంగా రేపినట్లుగా కూడా, లేచినట్లుగా కూడా ఈ అధ్యాయంలో మనం గమనించగలము. ఇతడు ఎఫ్రాయిముడైన నెబాతు కుమారుడు, తల్లి జరు జరూహా, ఈమె విధవరాలుగా ఉన్నది. అయితే ఈ యెరోబామును గురించి ఎందుకు సొలొమోనుకు వ్యతిరేకంగా అయ్యాడు, ఇతను ఎవరు అనే విషయాల్ని రేపటి దినములో మనము ధ్యానించుకుంటాం. ఆమేన్.